ప్రభునందు మీ అందరికీ వందనాలండి. కీర్తనల గ్రంథము 12వ కీర్తన 5వ చరణం. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి, దరిద్రుల నిట్టూర్పును బట్టి నేనిప్పుడే లేచెదను. రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూసారా, దేవుడు కలుగజేసే రక్షణ ఇది. ప్రభు మాట్లాడుతున్నాడు, కోరుకునే వారికి నేను రక్షణ కలుగు చేస్తాను అంటున్నాడు దేవుడు. నిజమే కదా? ఈరోజు మీరు ఆ రక్షణ కోరుకుంటారా? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రక్షణ గూర్చిన సంగతులు కొన్ని ఉన్నాయి. అనగా ఆత్మ విమోచన, దేహ విమోచన, సృష్టి విమోచన. ప్రభు యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచితే ఆత్మరక్షణ కలుగుతుంది, పాప క్షమాపణ కలుగుతుంది, నిత్య జీవానికి వారసులవుతారు. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని నీవు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడతావు అని చెప్పారు. ప్రియులారా, యేసు ప్రభు అని రక్షకుడని ఒప్పుకుంటే ఆత్మరక్షణ కలుగుతుంది. అది మతాలకి, ప్రాంతాలకి, కులాలకి, దేశాలకి, భాషలకి అతీతంగా ఆయనను అడిగే ప్రతి ఒక్కరికి ఆయన రక్షణ కలుగజేస్తాడు.